కర్నూలు జిల్లా కల్లూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ మూడు పాయింట్ సున్నా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు రూపొందించిన సైన్స్ ఎగ్జిబిషన్ ప్రాజెక్టులను పరిశీలించి అభినందించిన జిల్లా కలెక్టర్. అనంతరం నిర్వహించిన సమావేశంలో పాల్గొని విద్యార్థులు, తల్లిదండ్రులతో సంభాషించి, అందరితో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి.
వాలీబాల్ ఉంది, ఫుట్బాల్ స్టార్ట్ చేశారు సో స్విమ్మింగ్ పిల్లల్ని బయటికి పంపుతాం. పూల్ ఇక్కడ దగ్గర ఉంది. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి క్రికెట్.
సైలెంట్గా ఉండాలి పిల్లలు. మీ హెడ్ మాస్టర్ ఏం చెప్పారు? నోటి వేసుకొని మాట్లాడతారు ఇంకా ఎవరో.
జై తెలుగు తల్లి, జై తెలుగు.
సైలెన్స్.
Seated silently.
ఏయ్.
అందరి నిశ్శబ్దం పాటించాలి.
తిమ్మరుసు ధీయుక్తి కృష్ణగా నీ ఆటలే ఆడు తీయందనాలు అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు పరుగులే.
ఆమె వచ్చిన తర్వాత లేపుతారు మిమ్మల్ని. అటు కూర్చో పొందే. ఏయ్.
మీ ఫ్యూచర్ జనరేషన్స్కి చదువు కంపల్సరీగా ఇవ్వాలండి. వాళ్ళు చదువుకుంటే రేపు పొద్దున్న వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. సో ముఖ్యంగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాను, ఓన్లీ తల్లులే ఎక్కువ మంది వచ్చారు, తండ్రులు ఎక్కువ మంది రాలేదు. వచ్చిన తండ్రులకి ధన్యవాదాలు, బట్ ఈక్వల్గా తల్లి తండ్రి ఇద్దరు బాధ్యత తీసుకోవాలండి. సో తల్లి ఒక్కదాయే కాదు, తల్లి తండ్రి ఇద్దరు కూడా బాధ్యత తీసుకుంటేనే ఆ కుటుంబం బాగుపడుతుంది. కాబట్టి మెయిన్గా సపోర్ట్ ఎలాగ ఇవ్వాలి అంటే కంపల్సరీగా చదువు చదివించుకోవాలి, ఎన్ని కష్టాలు వచ్చినా చదివించుకోవాలి. సో తల్లిదండ్రులు ఎలా ఉంటారు అంటే వాళ్ళు తిండి లేకపోయినా మీకు తిండి పెడతారు, అది తల్లి తండ్రి అంటే. కాబట్టి పిల్లలు దయచేసి తల్లి తండ్రిని గౌరవించండి, వాళ్ళు చెప్పింది వినండి.
మొన్న ఒక స్కూల్కి వెళ్ళాను, ఆ తల్లి ఎంత చెప్తుందో, ఎంత తపన పడుతుందో వాళ్ళ అబ్బాయి చదువుకోవాలని, చదువుకో నాన్న చదువుకో నాన్న అని ఎంత చెప్తున్నా అబ్బాయి చదువు కష్టము నేను చదవను అంటున్నాడు. రేపు పొద్దున్న ఆ ఫ్యూచర్, అబ్బాయి ఫ్యూచర్ మన కళ్ళ ముందు కనబడుతుంది. బాగుపడడు, కష్టాలు పడతాడు, చేతిలో డబ్బులు ఉండవు. సో కాబట్టి కష్టపడి చదువుకోవాలి. చదువు కష్టమని మనం పరిగెట్టకూడదండి. ఆ ఏ ఎక్కడైతే మనం వీక్గా ఉన్నామో దానికి మనం ఫైట్ చేయాలి. నాకు ఇంటర్మీడియట్లో అప్పుడు ఫిజిక్స్ కొంచెం కష్టంగా అనిపించేది, కొంచెం భయపడేదాన్ని, ఫిజిక్స్ ఎలా ఏం చేయాలి అని చెప్పి లెవెన్త్ క్లాస్లో అంటే ప్లస్ వన్లో. అప్పుడు మాకు ఒక గురువు గారు ఉండేవారు. సో ఆయన చెప్పారనమాట, ఎప్పుడు భయపడొద్దు, సబ్జెక్ట్కి భయపడొద్దు, సబ్జెక్ట్ని మనం భయపడాలి. అంటే అంత కష్టపడి చదువుకోవాలి. కష్టపడి చదివితే ఖచ్చితంగా మనం ఆ సబ్జెక్ట్లో మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతాం. కాబట్టి ఎప్పుడు కూడా వీక్గా ఉండే సబ్జెక్ట్స్ గురించి భయపడొద్దండి. దాన్ని ఎలా మనం కాంకర్ చేయాలి, ఎలా కష్టపడి చదివితే దాంట్లో మంచి మార్కులు వస్తాయి, డౌట్స్ ఏం అడిగితే మంచి మార్కులు వస్తాయి. సో డౌట్స్ అడగడానికి కూడా చాలామంది సిగ్గుపడతారు పిల్లలు క్లాస్లో. సో ఈ డౌట్ అడిగితే మా ఫ్రెండ్స్ నవ్వుతారేమో, ఆ దయచేసి ఆ థాట్ వద్దండి. ఏ డౌట్ ఉన్నా కూడా మీరు రేపు పొద్దున్న ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ మీకు హెల్ప్ చేయరు, మీకు మీరే హెల్ప్ చేసుకోవాలి. అంటే మీకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు కంపల్సరీగా అడగాలి. తల్లిదండ్రులు చెప్పింది వినాలి, గురువులు చెప్పింది కూడా వినాలి. సో నేను కూడా మా టీచర్స్కి చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఆ టీచర్ల వల్ల నేను ఇక్కడ ఉన్నాను. అలాగే ఇంతమంది పిల్లల్ని, అంటే మేము ఇంట్లో ఉండే ఇద్దరు పిల్లలతోనే డీల్ చేయడం కష్టం, అంటే ఇంతమంది పిల్లల్ని ట్యాకిల్ చేస్తున్నారు కాబట్టి సో టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.